మొట్టమొదటగా వీరందరూ కూడా కొంతవరకు గురు మార్గంలో ఉన్నవాళ్లే. ఇప్పుడు ఇక్కడ మన దగ్గరకు వచ్చిన వాళ్ళు కూడా కొంతవరకు గురు మార్గంలో ఉన్నవాళ్ళే. అంటే వాళ్ళు ఇంకొక గురువు గారి దగ్గర కొంతవరకు కొంత ఈ మార్గంలో ప్రయాణించడం, క్రమశిక్షణ, జ్ఞాన సముపార్జన చేయటం జరిగింది.
జ్ఞాన సముపార్జన, జ్ఞాన సముపార్జన.
ఆ సందర్భంగా వాళ్ళు కొంత మంత్రదీక్ష కూడా తీసుకోవటం జరిగింది. అయితే వాళ్ళకి మనం ఆశ్రమానికి వచ్చినప్పుడు వాళ్ళకు ఒక విధమైనటువంటి సంశయం కలిగింది. ఏంటంటే, మేము ఒక గురువు గారి దగ్గర మంత్రదీక్ష తీసుకున్నాం కదా, ఇప్పుడు మరి ఇది యోగ దీక్ష కదా, దీనికి మేము రావచ్చునా అని చెప్పేటటువంటి ఒక సంశయం కలిగింది. సరే, ఆ సంశయాన్ని నివృత్తి చేయటానికని ఆత్మజ్ఞానం అనేది అన్నిటికంటే, అంటే ఆత్మజ్ఞానము నేర్చుకోవటానికి మాత్రమే మనకి ఈ శరీరం ఇవ్వబడిందని ఉపనిషత్తులు, వేదాలు, బ్రహ్మసూత్రాలు, భగవద్గీత ఇవన్నీ కూడా మళ్ళీ మళ్ళీ చెబుతున్నాయి. అంటే ఈ శరీరం దేనికోసం, మానవ శరీరం దేనికోసం ఇవ్వబడింది? మానవ శరీరం కేవలము ఆత్మజ్ఞానం తెలుసుకోవటానికి మాత్రమే. మిగతా కర్తవ్యాలు ఏది చెప్పలే. మనిషికి ఉండే ప్రథమమైనటువంటి కర్తవ్యము ఆత్మజ్ఞానం తెలుసుకోవటం. ఆత్మ అంటే అనేక సార్లు మీకు వివరించడం జరిగింది. ఆత్మ అంటే నేను అని అర్థం. ఎవరికి వాళ్ళు నేను అంటే నీ యొక్క జ్ఞానాన్ని నీవు తెలుసుకోవటం. అదేంటి, రోజు మనని మనం చూసుకుంటూనే ఉన్నాం కదా, మనకి మనం అనేక రకాలైన అలంకారాలు చేసుకుంటున్నాం కదా, అనేకమైన సంస్కారాలు చేసుకుంటున్నాం కదా. సో ఇన్ని అయినా మనకి మనం తెలియకపోవటం ఏమిటి? ఇదే ఉపనిషత్తులు చెబుతున్నాయి. ఈ శరీరము నువ్వు అనుకుంటున్నటువంటి నేను, మన ప్రతి ఒక్కళ్ళం ఏంటి నేను అంటే మన శరీరాన్ని ఉద్దేశిస్తూ మాట్లాడుకుంటూ ఉంటాం. ఈ శరీరం కాదు, ఈ శరీరం లోపల ఉన్నటువంటి చైతన్యమే నిజమైన నేను అని చెప్పడం జరుగుతుంది. సో ఆ చైతన్యాన్ని ఉద్దేశిస్తూ చెప్పినటువంటివే మనకున్నటువంటి ఈ 108 గురు మంత్రాలు. ఈ 108 మంత్రాలలో 67 మంత్రంలో తీసుకున్నట్లయితే ఓం అమంత్రానందాత్మనే నమః అనేది వస్తుంది. అంటే ఏంటి అమంత్రము అంటే? ఇది మంత్రానికి వశమయ్యేటటువంటిది కాదు. అంటే మంత్రంతోటి దీనిని సాధన చెయ్యనవసరం లేదు.
అయితే మరి మంత్రం ఎందుకు ఇస్తున్నారు? తప్పు చేస్తున్నారా? గురువులు తప్పు చేస్తున్నారా? ఒక మంత్రం ఇస్తూ ఉంటాం. ఈవెన్ ఇక్కడ కూడా ఒక మంత్రం ఇస్తాం. అయితే ఇక్కడ ఇచ్చే మంత్రము ఒక దేవతా స్వరూపానికి సంబంధించింది కాదు, ఇది ఆత్మకి సంబంధించినటువంటి మంత్రమే ఇక్కడ ఇవ్వటం జరుగుతుంది. అయితే మామూలుగా ఇచ్చేటటువంటి మంత్రాలు ఏంటంటే ఓం నమో భగవతే వాసుదేవాయ నమః, ఓం నమః శివాయ, అలాగే ఇలా ఓం శ్రీ ఓం ఐం హ్రీం శ్రీం శ్రీ మాత్రే నమః, అట్లాంటి కొన్ని మంత్రాలు ఉన్నాయి. అవేంటంటే మన శరీరానికి లోపలున్న చైతన్యానికి రెండిటికి వర్తిస్తున్నట్లుగా ఉన్నటువంటి మంత్రాలు సాధారణంగా గురువులు ఉపదేశిస్తూ ఉంటారు. అయితే ఇక్కడ ఇప్పుడు మనం ఇక్కడ చూస్తే కనుక ఇది మంత్రంతో సాధించేటటువంటి ఈ ఆత్మవిద్య మంత్రంతో సాధించేటటువంటిది కాదంటున్నాడు అనమాట. సో ఇక్కడ అవర్ణానందాత్మనే నమః, ఓం అమంత్రానందాత్మనే నమః. ఇది దీన్ని ఈ పరమాత్మని ఇప్పుడు మంత్రం దేనికోసం చెప్తాము? ఆ మంత్రము యొక్క ఏ ఏ దేవతని ఉద్దేశించి ఆ మంత్రం చెప్పబడిందో ఆ దేవత సంతృప్తి చెందటానికని, ఆ దేవత యొక్క దయ మన మీద కలగాలని మంత్రం చెప్తాం, అంతే కదండి, అవునా? సో ఇక్కడ మంత్రం వల్ల ఇది నేను ఆనందం పొందను అని చెప్తున్నది పరమాత్మ. కేవలం మంత్రం వల్ల నేను ఆనందం పొందను అంటే ఏంటి? ఇక్కడ ఆత్మని సాధించాలి అంటే మంత్రం అవసరం లేదు, నిష్ఠ అవసరం. ఈ శరీరము నేను అనేటటువంటి భ్రాంతి అవసరం లేదు. భ్రాంతి నుంచి విడివడి మంత్రయుక్తంగా, అంటే మంత్రం కేవలం శరీరానికి ఉద్దేశించి చెబుతున్నాం కానీ చైతన్యానికి ఉద్దేశించి మంత్రాలు చెప్పడానికి వీలు లేదు. అదే ఇక్కడ అమంత్రానందాత్మనే నమః. అయితే ఇప్పుడు ఇన్నాళ్ళు మీరు చేసినటువంటి సాధన చాలా మంచిది. ఎందుకని మనమంతా కూడా ఒక ఆకారంతో పరమాత్మని కొలవటానికి ఇష్టపడతాం కాబట్టి ఒక మంత్రం మొదట ఇస్తారనమాట.
మన మనస్సు
అమ్మ మనస్సు
ఆధారమిక రూపం ఆధారపడి ఉంటుంది కాబట్టి ముందుగా దాంతో
ఆకారానికే ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటుంది, అలా ఇస్తారు. ఎందుకంటే చూడండి, రాముణ్ణి పూజించటం తేలిక, అలాగే కృష్ణుణ్ణి పూజించటం తేలిక. ఒక రూపం ఉంది వాళ్ళకి. రాముడు అనగానే ఒక ధనుర్బాణాలు, తర్వాత ఆయన విల్లంబులు, ఇటువంటివి ఒక చక్కటి మంచి స్ఫురద్రూపి, ఇలా మనకు రాముని గురించినటువంటి వర్ణన ఉంటుంది. అలాగే కృష్ణుడు పిల్లల గురోవి, నెమలి పింఛము, ఇటువంటివన్నీ కూడా కృష్ణుడి గురించి వర్ణన ఉంటాయి. సో ఇట్లా మనం ఊహిస్తూ మంత్రం చెప్పినప్పుడు ఆ దేవత మన యందు సంతృప్తి చెంది మనకి కావలసినటువంటి వరాలు ఇస్తుంది. అయితే ఇక్కడ మనం సాధించేటటువంటి విద్య నామరూప క్రియారహితమైనటువంటిది. నిజంగా పరమాత్మ ఎలా ఉన్నాడో ఉన్నది ఉన్నట్లుగా సాధించేటటువంటి విద్య ఇది. కాబట్టి దీనికి మంత్రాలు, పూజలు, జపాలు, స్థవాలు ఇవన్నీ కూడా ఎక్కువగా వర్తించవు. అందుకోసమని ఇక్కడున్న మంత్రం కూడా నిర్గుణ అంటే గుణాతీతమైనటువంటి మంత్రాలు ఇవ్వబడతాయి. సో కాబట్టి ఇప్పుడు మనకి మీకున్నటువంటి సంశయం ఇది, మీరు అంతకంటే కూడా గొప్పదైనటువంటి విద్య కోసం వచ్చారు కాబట్టి అక్కడికి మంత్రం చేయవలసిన సహాయం మీకు ఆల్రెడీ చేసేసింది. కాబట్టి దాన్ని అక్కడ పక్కన పెట్టి నిస్సంకోచంగా ఈ ఆత్మజ్ఞానంలోకి మీరందరూ కూడా ప్రవేశించవచ్చు. నేను చెప్పేటటువంటి యోగ విద్యని మీరు నేర్చుకోవచ్చు. ఇంక నుంచి ఆ సంశయం, ఎందుకంటే ఇందులో ఉన్న మంత్రం చెప్పి చెబుతున్నాను అనమాట. అమంత్రానంద ఆత్మనే నమః అంటే మంత్రం వల్ల ఈ ఆత్మని సాధించలేరు. అలాగే కఠోపనిషత్తులో యముడు అంటాడు, నా ప్రవచనేనా అంటే ఏదో నేను చక్కగా మాట్లాడి ఆత్మ గురించి చెప్పటం అనే దానివల్ల కూడా కేవలము ఎవరికి వాళ్ళు తనలో ఉన్నటువంటి అంతరంగంలో ఉన్నటువంటి ఆత్మని సాధించేటటువంటి విద్య ఇది. కాబట్టి అనుభవపూర్వకంగా నేర్చుకోవాల్సినటువంటి విద్యే కానీ ఇది ఎవడో చెబితే కానీ ఎవడో లేకపోతే నీ కోసమని గురువు కూర్చుని అంటే సాధన చేస్తే రాదు.
అనుభవంగా.
నీకు నువ్వు కూర్చుని సాధన చేస్తేనే దీనిని మనం తెలుసుకోగలుగుతాం అన్నమాట.